Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా సెలవులు ప్రకటించిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి దసరా సెలవులు ప్రకటించారు అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పటి నుంచి వీరికి ఎప్పటిదాకా సెలవులు ప్రకటించారు అనే విషయాన్ని అయితే చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. వీరందరికీ కూడా అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పదమూడు దాకా కూడా దసరా సెలవులు అయితే ప్రకటించిందండి. ఈ తేదీ నుంచి ఈ తేదీ వరకు కూడా వీరికైతే దాదాపు పది రోజుల పాటు అయితే సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్కి, అంటే మనకి ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ఈ స్కూల్ అన్నిటికీ కూడా పది రోజుల పాటు అంటే మనకి అక్టోబర్ మూడు నుంచి అక్టోబరు పది దాకా పదమూడు దాకా కూడా ఈ యొక్క సెలవులు అయితే ఉన్నాయండి. దసరా సెలవులు అయితే వీరందరికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ మనకి అప్డేట్ అయితే కూడా రిలీజ్ అయితే చేశారండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి కాలేజెస్ ఏ ఉన్నాయో, జూనియర్ కాలేజెస్ కావచ్చు, అదేవిధంగా డిగ్రీ కాలేజెస్ కావచ్చు, ప్రభుత్వ ప్రైవేట్ కాలేజెస్ కావచ్చు, వీటికి సంబంధించి అయితే మనకి ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. అయితే మనకి ఇవాళ కానీ రేపు కానీ అప్డేట్ అయితే రావచ్చు. వీరికి కూడా సెలవులు అయితే మ్యాక్సిమం దసరా సెలవులు అయితే ఇస్తారండి. మరి ఎంత ఇవ్వకపోయినా ఒక ఆరు రోజులు ఏడు రోజులు కూడా ఇవే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఇవాళ అయితే స్పందించే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తుంది. రాష్ట్రంలో దసరా పండుగ సందర్భంగా ఈ యొక్క సెలవులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.